ఇంటర్నేషనల్ క్రికెట్ హిస్టరీలో LONGEST SIX ఎవరు కొట్టారో తెలుసా? సో ఈరోజు టాప్ 10 లాంగెస్ట్ సిక్స్ల గురించి మాట్లాడుకుందాం. Number 10, West Indies player Chris Gayle. 2010లో ఇండియాతో జరిగిన మ్యాచ్లో 116 మీటర్ల సిక్స్ కొట్టాడు. నెంబర్ 9, పాకిస్తాన్ ప్లేయర్ షాహిద్ అఫ్రిది 2005లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో 118 మీటర్ల సిక్స్ కొట్టాడు. నెంబర్ 8, మహేంద్ర సింగ్ ధోని 2009లో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 118 మీటర్ల సిక్స్ కొట్టాడు. నెంబర్ 7, yuvraj Singh 2007లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో 119 మీటర్ల సిక్స్ కొట్టాడు. Number 6, Australian player Mark Waugh 1997లో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 120 మీటర్ల సిక్స్ కొట్టాడు. Number 5, Corey Anderson New Zealand player 2014లో ఇండియాతో జరిగిన మ్యాచ్లో 122 మీటర్ల సిక్స్ కొట్టాడు. Number 4, Liam Livingstone England player 2021లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో 122 మీటర్ల సిక్స్ కొట్టాడు. Number 3, Martin Guptill New Zealand player 2012లో south ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో 127 మీటర్ల సిక్స్ కొట్టాడు. Number 2, Australian player Brett Lee 2005లో వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో 143 మీటర్ల సిక్స్ కొట్టాడు. నెంబర్ 1, పాకిస్తాన్ ప్లేయర్ షాహిద్ అఫ్రిది 2013లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో 153 మీటర్ల సిక్స్ కొట్టాడు. సో ఇవ్వండి టాప్ 10 లాంగెస్ట్ సిక్స్లు. నేను ఏదైనా మిస్ అయినా, మీకు ఏదైనా బెస్ట్ సిక్స్ అనిపించినా కూడా దాని గురించి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.